హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పక్కింటి తల్లి కూతురు పార్ట్ 24. ఈ స్టోరీ మన హైదరాబాద్లో జరిగింది. చదువు కంప్లీట్ అయ్యి జాబ్ సెర్చింగ్లో ఉన్న కుర్రాడు పక్కా అపార్ట్మెంట్లో బీటెక్ చదువుతున్న అమ్మాయికి లైన్ వేశాడు. కానీ అమ్మాయి వాళ్ళ అమ్మ లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఆ అమ్మాయి లైన్లోకి వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఈ స్టోరీ. స్టోరీ మొత్తం విన్నాక అసలు ఇలాంటి తల్లి కూతుళ్ళు ఈ సమాజంలో మన మధ్యనే ఉన్నారని తెలిస్తే ఆశ్చర్యపోకమానరు. చివరికి వీళ్ళ జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో తెలిస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఈ స్టోరీ అతని మాటల్లోనే విందాం. నేను సైలెంట్గా పింకీ రూమ్లోకి వెళ్ళా. కాసేపటికి పింకీ డోర్ క్లోజ్ చేసి వచ్చి నన్ను హక్ చేసుకొని, అక్కి ఇలా మనం పడుకొని చాలా రోజులైంది, రోజు ఇలానే నాతో నిద్రపోవచ్చుగా అంది. మీ నాన్నని ఒప్పించు పడుకుంటా అన్న. ఆ ఛాన్స్ వస్తే నిన్ను వదలంలే అంది. నేను పింకీని గట్టిగా హక్ చేసుకొని తల మీద ముద్దు పెట్టి, ఏంటి మరి సంగతి అన్న. ఇప్పుడొద్దు అంది. ఇక లాభం లేదనుకొని కిస్ చేయడం మొదలుపెట్టిన. పింకీ కూడా కిస్ చేస్తుంది. ఇంతలో పింకీ ఫోన్ రింగ్ అయింది. ఈ టైంలో ఎవరా అని చూసా. అమ్మా అని ఉంది. మీ అమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుందేంటి అన్న. పింకీ ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ లాక్ వేయలేదు అంది. సరే వస్తున్నా అంది ఆంటీ. మీ ఇద్దరి మధ్య మంచి కమిట్మెంట్ ఉందే అన్న. నువ్వు మొదట్లో మా ఇద్దరికి సైట్ కొట్టావుగా, ఇప్పుడు ఇద్దరం నీతో ఉంటున్నామంది. అవునే అన్న. ఇంతలో ఆంటీ లోపలికి వచ్చి లాక్ చేసి వచ్చి పడుకుంది. నేను పింకీని వదిలి ఆంటీ వైపు తిరిగి పడుకొని, ఇంత త్వరగా వచ్చావేంటి అన్న. పింకీ నా వెనక నుండి అల్లుకుంది. ఆంటీ మా ఇద్దరి మీద చేయి వేసి అల్లుకొని నా నుదుటి మీద ముద్దు పెట్టింది. పింకీ మా వైపే చూస్తుంది. ఆంటీ పింకీని చూసి, ఏంటే అలా చూస్తున్నావు అంటూ దగ్గరికి లాక్కుంది. నాతో ఇంతసేపు ఉండి నువ్వు రాగానే నిన్నల్లుకున్నాడు చూడు అంది. నేను వెంటనే పింకీని కూడా దగ్గరికి తీసుకున్నా. ఇక దాదాపు గంట తర్వాత ముగ్గురు మలిసిపోయి అలానే నిద్రపోయాం. ఆంటీ పొద్దున్నే లేచి నన్ను లేపింది. నేను టైం ఎంత అని కొంచెం గట్టిగా అడిగా. ఆంటీ చిన్నగా మాట్లాడు, 5:30 అయింది అంటూ లేచి డోర్ లాక్ వేసుకో అంది. పింకీ అలానే నన్ను అల్లుకొని పడుకుంది. నేను వెళ్తా అన్నా. ఉండు, మీ అంకుల్ లేస్తాడేమో చూస్తా అని వెళ్ళింది. ఇక నేను పింకీని హక్ చేసుకొని ఫేస్ మీద ముద్దులు పెడుతున్నా. పింకీ కళ్ళు తెరిచి చూసి నా చెంప మీద ముద్దు పెట్టి చెవిలో చిన్నగా I love you అంది. ఏంటి పొద్దున్నే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అన్నా. అవునరా పిచ్చే, నువ్వంటే పిచ్చి అంది. ఏమైందే ఇలా మాట్లాడుతున్నావు అన్నా. నువ్వు ఎవరితో అయినా ఉండు, కానీ నువ్వు కావాలి అంది.
ఆంటీనేమో ఇంకా రాలేదు. ఇక అలానే మాట్లాడుకుంటున్నాం. ఇంతలో అంకుల్ పింకీ డోర్ కొట్టిండు. నేను వెంటనే లేచి బాత్రూంలో దాక్కున్నా. పింకీ వెళ్ళి డోర్ తీసి గుడ్ మార్నింగ్ డాడీ అంది. ఇక తర్వాత వాళ్ళ మాటలు వినిపించలేదు. చాలాసేపటికి పింకీ లోపలికొచ్చి బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసింది. నా భయం ఏంటంటే నా ఫోన్ తన బెడ్ మీద ఉంది, సైలెంట్లో కూడా లేదు. పొరపాటున ఫోన్ వస్తే ఇక అంతే. నేను వెళ్ళి ఫోన్ తీసుకొని సైలెంట్లో పెట్టిన. పింకీ బాత్రూంలోకి వెళ్ళింది. నేను బెడ్ మీద కూర్చున్నా. ఇంతలో ఆంటీ డోర్ కొట్టింది. నేను వెళ్ళి తీసా. త్వరగా వెళ్ళు, ఆయన స్నానానికి వెళ్ళిండు అంది. నేను నా రూమ్కి వచ్చేసా. నా రూమ్కి వెళ్ళిన కాసేపటికి పింకీ ఫోన్ చేసి అప్పుడే వెళ్ళావేంటి అంది. మీ నాన్నకి తెలిస్తే అంతే అన్న. పింకీ నాన్న వెళ్ళిండు రా అంది. వద్దు కాలేజ్కి వెళ్ళు అన్న. కాలేజ్కి వెళ్తాలే, కానీ నువ్వు వస్తావా నేను రావాలా అంది. వస్తున్నాలే అని వెళ్ళా. పింకీ కూర్చొని ఉంది. నేను వెళ్ళి పక్కన కూర్చొని ఏంటే అన్నా. ఆంటీ కనిపించలేదు. కిచెన్లో ఉందో బెడ్రూమ్లో ఉందో తెలీదు. ఇక పింకీ రూమ్కి వెళ్దామని నా చేయి పట్టుకొని రూమ్కి తీసుకెళ్ళింది. ఇప్పుడు వద్దు కాలేజ్కి వెళ్ళు అన్నా. నువ్వు లవ్ you two చెప్పు వెళ్తా అంది. నేను చెప్పను, నాకు ఇంట్రెస్ట్ లేదు లవ్ అంటే అన్నా. నువ్వంటే చాలా ఇష్టం అంది. నేను దాన్ని గట్టిగా అల్లుకొని నాకు నువ్వంటే ఇష్టమే కానీ లవ్ కాదు, నీ మీద మోజు అన్నా. ఇలా అయినా నాతో ఉంటున్నావుగా అంది. ఇంతలో ఆంటీ పింకీ రెడీ అయినావా అంటూ లోపలికొచ్చింది. మమ్మల్ని చూసి ఒరే అక్కి, అది కాలేజ్కి వెళ్ళాలరా, ఇప్పుడు మొదలెట్టారు అంది. ఇదే కావాలి అంది అంటూ పింకీని కిస్ చేశా. అమ్మా వీడే కాలేజీ దగ్గర డ్రాప్ చేసి వస్తాడులే అంది. సరే మీ ఇష్టం, త్వరగా కానివ్వండి అంటూ వెళ్తుంటే నువ్వు కూడా రా అన్న. పింకీ నన్ను కిస్ చేస్తూ నేను వెళ్ళాక అమ్మతోనే ఉంటావుగా, ఇప్పుడు అవసరమా అంది. ఇంతలో ఆంటీ వచ్చి మా పక్కనే పడుకుంది. అరగంటకి పింకీ లేచి టైం చూసి అమ్మా ఇంకా టైం ఉందే వెళ్తా ఇక అంది. రెడీ కావే, వీడు డ్రాప్ చేస్తాడు అంది. అలా ఇద్దరం రెడీ అయి పింకీని డ్రాప్ చేసి వద్దామని వెళ్తుంటే ఆంటీ అక్కి ఆగు అంది. నేను ఆగిన. ఆంటీ వచ్చి అల్లుకొని ఫేస్ మొత్తం ముద్దులు పెడుతుంది. నేను ఉండనా అన్న. ముందు నీ లవర్ని డ్రాప్ చేసి రా అంది. నాకెందుకో ఆంటీ డల్గా ఉన్నట్లు అనిపించింది. అదే ఆలోచించుకుంటా వెళ్ళి పింకీని డ్రాప్ చేశా. పింకీ ఏమైంది అఖిల్ అంటే, ఏం లేదు వెళ్తా అని రిటర్న్ వచ్చిన. బైక్ పార్క్ చేసిన. పక్కనే అంకుల్ బైక్ ఉంది. ఏంటి అంకుల్ వచ్చాడా అనుకుంటా పైకి వెళ్ళి వెళ్దామా వద్దా అనుకుంటా డోర్ కొట్టిన. అంకుల్ ఓపెన్ చేసిండు. హాయ్ అంకుల్ అనుకుంటా లోపలికి వెళ్ళిన. ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు అన్నాడు. ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చా అంటూ కూర్చున్నాము. కాసేపు మాట్లాడుకొని టీ తాగిన.
కానీ ఆంటీ ముఖంలో ఏదో తెలియని బాధ చూశా. ఏమైందో అనుకుంటా నా రూమ్కి వచ్చేశా. నా మనసులో అదే ఆలోచన, ఏమైంది, ఆంటీ ఎందుకు డల్గా ఉంది, అంకుల్ ఇంటికి ఎందుకు వచ్చాడు, అదే ఆలోచనలో ఉన్నా. ఏమైందో అని ఆలోచిస్తూ అలానే నిద్రపోయా. లేసేసరికి 11 అయింది. ఫోన్లో చూస్తే పింకీ ఆంటీ మెసేజ్ చేశారు. ఓపెన్ చేసి చూశా. పింకీ ఏమో ఏం చేస్తున్నావు బుజ్జులు అని ఉంది. నేను పడుకొని ఇప్పుడే లేచా అని రిప్లై ఇచ్చా. ఇక ఆంటీ, ఒరే అక్కి ఒకసారి ఇంటికి రా అని ఉంది. నేను రిప్లై ఇవ్వకుండా వెళ్ళినా. అంకుల్ లేడు, ఆంటీ ఒక్కతే ఉంది. చీర కట్టుకొని కూర్చొని ఉంది. నేను పక్కనే కూర్చొని, ఏమైంది పొద్దున్నుండి డల్గా ఉన్నావు అన్నా. పక్కకి జరుగు, ఆయన లోపలే ఉన్నాడు అంది. నేను వెంటనే ముద్దు పెట్టి వేరే సోఫాలో కూర్చున్నా. ఆంటీ నన్ను అలానే చూస్తూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్ను కొట్టింది. నేను వెళ్ళి పక్కన కూర్చొని అల్లుకొని ముద్దు పెట్టి ఏమైందో చెప్పు అన్నా. ఆంటీ అబ్బా వదులు, ఆయన బయటికి వస్తే మనల్ని చంపేస్తాడు అంటూ నెట్టేసి పక్కకి జరిగింది. నేను వాళ్ళ బెడ్రూమ్ డోర్ వైపు చూస్తూ ఆంటీ దగ్గరకు జరిగి క్లోజ్లోనే ఉంది, ఏం చేస్తున్నాడు అన్నా. తల నొప్పిగా ఉందని పడుకున్నాడు అంది. ఆఫీస్ నుండి ఎందుకు వచ్చాడు అన్నా. ఏమోరా నాతో కూడా ఏం చెప్పలేదు అంటూ ముద్దు పెట్టి లేచి బెడ్రూమ్ వైపు వెళ్ళింది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏమైనా చేద్దామంటే అంకులున్నాడు, ఎలా అనుకుంటూ ఆంటీ వైపు చూస్తున్నా. ఆంటీ డోర్ ఓపెన్ చేసి లోపల చూసి డోరు మూసి నా ముందుకొచ్చి నిల్చుంది. నేను లేచి ఆంటీని గట్టిగా అల్లుకొని ఏంటి మరీ అన్నా. నీ రూమ్కి తీసుకెళ్ళు, ఇవాళ సినిమాకి వెళ్ళడం కుదరదుగా అంది. నేను వెళ్ళి డోర్ తీసి పెడతా, నువ్వు వచ్చేసేయ్ అన్నా. త్వరగా వెళ్ళు అంది. మరి అంకుల్ లేస్తే ప్రాబ్లం అనేలోపు అవ్వని నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు అంది. సరే అని వచ్చి డోర్ ఓపెన్ చేసి బయట నిలబడ్డా. కాసేపటికి ఆంటీ బయటికి వచ్చి నిలబడి నాతో మాట్లాడుతున్నట్టు ఉండి నా రూంలోకి వెళ్ళిపోయింది. నేను వెంటనే లోపలికి వెళ్ళి డోర్ వేశా. ఆంటీ నన్ను వెనక నుండి అల్లుకొని, నన్ను కాదని నీలెవరితో ఉంటే నాకు బాధ అనిపించదారా అంది. నేను ఆంటీ వైపు తిరిగి అల్లుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి, అందుకేనా చీర కట్టుకొని రెచ్చగొడుతున్నావు అన్నా. ఆయన లేకుంటే నిన్ను వదిలేదాన్ని కాదురా అంది. ఏంటే ఆంటీ ఇలా రోజు రోజుకి నీలో రతీదేవి తాండవం చేస్తుంది అన్న. నువ్వేరా కారణం అంటూ కిస్ చేసింది. 10 నిమిషాల తర్వాత పూర్తిగా అలసిపోయాము. కాసేపు ఉన్నాక లేరా వెళ్తా అంది. నేను కూడా వస్తా అన్నా. నేను వెళ్ళి మెసేజ్ చేస్తా, నువ్వు రా అంది. సరే అన్నా. ఆంటీ నీటుగా ఒంటి మీద బట్టలు సర్దుకొని బయటికి వెళ్ళి చూడు అంది. నేను వెళ్ళి చూసి రా అని సైగ చేశా. ఆంటీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.